నమస్కారం, స్టార్ హాస్పిటల్ సుఖీభవకు స్వాగతం. ఈరోజు సుఖీభవలో పెద్దలకు వరం, తుంటికీలు మార్పిడి, గుండె వైఫల్యాన్ని నివారించే యాంటీ డిప్రెసెంట్, క్యాన్సర్ను ముందుగానే పసిగట్టవచ్చా, సర్జరీతో మధుమేహం మాయం, ఇంకా సమస్య సలహా, హెల్త్ టిప్. పాతిక ముప్పై ఏళ్ల క్రితం వరకు తుంటికీలు విరిగితే మంచానికి పరిమితం కావడం మినహా మన ముందు మరో పరిష్కారం ఉండేది కాదు. తుంటికీలు విరిగిన చాలా మంది బామ్మలు, తాతయ్యలు మంచంలోనే కాలం చేసేవాళ్లు. అయితే కీలు మార్పిడి సర్జరీల్లో విప్లవాత్మకమైన మార్పులు వచ్చిన తర్వాత తుంటికీలును మార్చడం ఇప్పుడు చాలా తేలిగ్గా మారిపోయింది. మలి వయసులో వృద్ధుల పాలిట వరంగా మారిన తుంటికీలు మార్పిడి సర్జరీ గురించి ఇప్పుడు తెలుసుకుందాం.
అరవై అరవై ఐదు సంవత్సరాలు వచ్చేసరికి మనలో చాలా మందికి ఎముకలు బాగా బలహీనమైపోతాయి. ప్రమాదవశాత్తు కింద పడ్డప్పుడు ఎక్కువ మందికి తుంటి ఎముక మాత్రమే ఎక్కువగా విరుగుతుంది. ఇందుకు ప్రత్యేకమైన కారణాలు ఉన్నాయి. మన తొడ ఎముకలో ముఖ్యంగా మూడు భాగాలు ఉంటాయి. దీన్ని ఫీమర్ అని అంటాం. దీన్ని ఫీమర్ హెడ్ అని, దీన్ని షాఫ్ట్ అని అంటాం. ఈ వంపు ఉంది చూసారా, దీన్ని నెక్ అని అంటాం. అన్ని ఎముకల కంటే కూడా ఈ ఫీమర్ నెక్ చాలా బలహీనంగా ఉంటుంది. వయసు మళ్లిన వారిలో ఎముకలు బలహీనంగా మారటం వల్ల ఈ నెక్ త్వరగా విరిగిపోతూ ఉంటుంది.
ఈ తుంటి మార్పిడి ఆపరేషన్ ప్రధానంగా మనము ఆర్థరైటిస్లో చేస్తాం. ఆర్థరైటిస్ అనగా రెండు రకాలు ఉంటాయి, ప్రైమరీ, సెకండరీ. ఈ ప్రైమరీ ఆస్టియోఆర్థరైటిస్ అనేది మన ఏషియన్ గ్రూప్ ఆఫ్ కాంటినెంట్స్లో తక్కువ. మన దగ్గర మెయిన్గా తుంటి మార్పిడి కోసం వచ్చేది సెకండరీ ఆస్టియోఆర్థరైటిస్ అనగా avascular necrosis of femoral head. తుంటి అనంగా ఒక కప్పు, ఒక బంతి అనేది ఉంటుంది. కప్పు అనేది మన పెల్విక్ బోన్ అస్టాబులము, బంతి అనేది మన ఫీమర్ బోన్కి చివరి భాగము, బంతి ఫీమోరల్ హెడ్ అంటాం. ఈ ఫీమోరల్ హెడ్కి ఎప్పుడైతే రక్త ప్రసరణం తక్కువ అవుతుందో ఏ కారణంగా అయినా అప్పుడు ఇది చచ్చిపోతుంది అనమాట. అట్లా ఫ్లాట్ అయిపోతుంది, గుండ్రంగా షేప్ ఉండేది ఇట్లా ఫ్లాట్ అయిపోయి అప్పుడు తిరగడం వీలు కాక దానికి ఆర్థరైటిస్ అనేది చాలా తొందరగా వస్తుంది. అయితే ఈ ఏవాస్కులర్ నెక్రోసిస్ ఆఫ్ ఫిమోరల్ హెడ్కి ప్రధానంగా అనేక కారణాలు ఉన్నాయి. నెంబర్ వన్ వచ్చేసి ఆల్కహాల్, ఎక్సెస్ అమౌంట్లో తీసుకునే వాళ్ళకి చాలా ఎక్కువ అవకాశం ఉంది. నెక్స్ట్ వచ్చేసి ఏదైనా మందులు వాడడం, లాంగ్ టర్మ్ మందులు లైక్ స్టిరాయిడ్స్, ఆస్తమా పేషెంట్స్ కానివ్వండి, లేకపోతే ఏ కారణంగా మనము మందులు స్టిరాయిడ్స్ వాడంగా అప్పుడు కూడా ఈ ఏవాస్కులర్ నెక్రోసిస్ వచ్చే అవకాశం ఉంటుంది. నంబర్ టూ వచ్చేసి ఇన్ఫ్లమేటరీ ఆర్థరైటిస్, అంటే యాంకలోజింగ్ స్పాండిలైటిస్ అంటాం. అది మామూలుగా బ్యాక్ బోన్కి ఎఫెక్ట్ అవుతుంది. దాని తర్వాత నెక్స్ట్ ఎఫెక్ట్ అయ్యేది మన హిప్ తొంటి భాగంలోనే. నెక్స్ట్ వచ్చేసి రుమటాయిడ్ ఆర్థరైటిస్. ఇవన్నీ కాకుండా ఎనీ యాక్సిడెంట్ కానివ్వండి, ఎనీ ఫ్రాక్చర్ కానివ్వండి, తొంటి భాగంలో ఎక్కడైనా ఫ్రాక్చర్ కావడంతో కూడా మనకు ఆర్థరైటిస్ వచ్చే అవకాశం చాలా ఎక్కువ.
తుంటి ఎముక విరిగిపోవటం అన్నది మగవాళ్లలో కంటే స్త్రీలలోనే ఎక్కువగా కనిపిస్తుంది. స్త్రీలలో ఋతుక్రమం ఆగిపోయిన తర్వాత హార్మోన్ల సమస్య వస్తుంది. దీంతో కాల్షియం తగ్గిపోయి ఎముకలు బలహీనమవుతాయి. తుంటి ఎముక విరగటం నిజానికి ప్రమాదకరమైన సమస్యే. చికిత్స ఉన్నప్పటికీ ఇతర సమస్యలు ఇందులో చాలా ఉంటాయి. తాత్కాలికంగా కాలును ట్రాక్షన్పై ఉంచి నొప్పిని తగ్గిస్తారు. ఇందుకోసం చాలా రోజుల పాటు మంచంపై పడుకుని ఉండాల్సి వస్తుంది. ఈ సమయంలోనే కాలులో రక్తం గడ్డలు కట్టవచ్చు. రక్తం గడ్డలు ఊపిరితిత్తుల్లోకి వెళ్లి శ్వాసక్రియను స్తంభింపజేయవచ్చు. ఈ దుష్ఫలితాలు రాకుండా డాక్టర్లు జాగ్రత్తలు తీసుకుంటారు.
ప్రధానంగా ముందు కాలంలో సిమెంటెడ్ హిప్ రీప్లేస్మెంట్ అంటారు. అంటే ఆ కప్పు కానివ్వండి లేకపోతే ఆ బంతి కానివ్వండి, రెండు బోన్ సిమెంట్ వేసి దాన్ని ఫిక్స్ చేసి చేస్తాం. దాని లైఫ్ వచ్చేసి పది పదిహేను ఏళ్ళు వరకు సాధారణంగా ఉంటుంది. కానీ ఇప్పుడు లేటెస్ట్ డెవలప్మెంట్ వచ్చేసి అన్సిమెంటెడ్ హిప్ రీప్లేస్మెంట్ అంటాం. అంటే సిమెంట్ లేకుండా ఒక స్పెషల్ కోటింగ్తో వచ్చే ఇంప్లాంట్స్ ఉంటాయి. ఆ ఇంప్లాంట్స్ ఏంటంటే కప్పు కానివ్వండి, ఆ బంతికి ఆ థై బోన్లో మనము వేసే ఇంప్లాంట్ కానివ్వండి, దాని స్పెషల్ కోటింగ్తో మన శరీరంలో మన ఎముకలతో కలిసిపోతాయి. కలిసిపోయినప్పుడు అది అది ఇంకా సుపీరియర్ క్వాలిటీ అంటారు కంపేర్డ్ టు సిమెంటెడ్. దీని లైఫ్ వచ్చేసి మినిమం ఒక ఇరవై నుండి ముప్పై సంవత్సరాల వరకు ఎక్కడంటే ఉంటుంది. అయితే ఇది సిమెంటెడ్ అన్సిమెంటెడ్ వచ్చేసి మన ఇంప్లాంట్స్ సర్ఫేస్ కోటింగ్ వరకే. ఇది వన్ టైప్. ఇంకొక టైపింగ్ వచ్చేసి బేరింగ్ సర్ఫేసెస్, అంటే మనం ఓన్లీ మనం జాయింట్ వరకు మనకు కప్పు బాల్ వరకు కూడా డిఫరెంట్ కోటింగ్ సర్ఫేసెస్ వచ్చాయి. లేటెస్ట్ వచ్చేసి సిరామిక్స్ వచ్చాయి. ఈ సిరామిక్స్ అనేది ముప్పై ఏళ్ళకు కూడా ఏమాత్రం అరగడం చాలా తక్కువ. నెక్స్ట్ టైప్ వచ్చేసి సైజ్ ఆఫ్ the head. మనకు హెడ్ సైజ్ బట్టి కూడా మనకు డిఫరెన్స్ ఉంటుంది. ఇప్పుడు లార్జ్ బాల్ రీప్లేస్మెంట్స్ అని వచ్చాయి. దీంతో మన activity level almost near to normal, అంటే ఆపరేషన్ కంటే ముందు కంటే ఇంకా నార్మల్గా అయిపోయే దానికి అవకాశం ఉంది. మన యాక్టివిటీస్ అన్నీ ఆల్మోస్ట్ అన్ని యాక్టివిటీస్ చేసుకోవచ్చు.
తుంటి ఎముక విరిగిన సందర్భంలో ఆపరేషన్ దీనికి చక్కటి చికిత్స. ఇతరత్రా ఆరోగ్య సమస్యలుండి ఆపరేషన్ చేయటం మరింత ప్రమాదకరం చేసే అవకాశం లేదు. కానీ సాధారణంగా ఆపరేషన్ చేయించుకోవాల్సిందిగానే వైద్యులు సూచిస్తారు.
చికిత్సలో భాగంగా స్క్రూలు బిగించవచ్చు, లేదా కృత్రిమ తుంటి ఎముకను బిగించవచ్చు, లేదంటే ఏకంగా తుంటి మొత్తాన్ని తీసివేసి కృత్రిమ తుంటిని అమర్చవచ్చు. దీన్నే టోటల్ హిప్ రీప్లేస్మెంట్ అని అంటారు. తుంటి ఎముక శస్త్రచికిత్స తర్వాత సాధారణ స్థితికి సమయం పడుతుంది. డాక్టర్ల సూచనలు పాటిస్తూ ఓపిక వహిస్తే మళ్లీ మామూలుగా పేషెంట్లు త్వరలోనే కోలుకొని వారి వారి పనులు చేసుకోగలుగుతారు.
Right patient, right operation technique and right implant వాడితే ఎక్సలెంట్ రిజల్ట్స్ ఉన్నాయి. అండ్ ఈ హిప్ జాయింట్ రీప్లేస్మెంట్కి చెప్పుకోవాలంటే పేషెంట్కి కూడా, మేము చేసే ఆపరేషన్ డా డాక్టర్స్ కూడా చాలా గ్రాటిఫైయింగ్ సర్జరీ అంటాం. అంటే success rate is the highest. ఇప్పుడు ప్రస్తుతానికి మనం వాడే న్యూ డిజైన్స్లో మనం కింద కూర్చోవడం కానివ్వండి, ఇండియన్ లెట్రిన్లో కూర్చోవడం కానివ్వండి, ఇవన్నీ కూడా మనము ఆల్మోస్ట్ నార్మల్గా చేసుకునే అవకాశం ఉంది ఈ లేటెస్ట్ డిజైన్స్తో.
తుంటి ఎముక విరగకుండా ఉండేందుకు నడిచేటప్పుడు జాగ్రత్తగా నడవాలి. పాదాలకు మంచి చెప్పులు లేదా బూట్లను వేసుకోవాలి. ఇంట్లో ఎక్కడా జారి పడిపోవటానికి ఆస్కారం లేకుండా చేసుకోవాలి. పెరిగే వయసుతో కాల్షియం తగ్గిపోతుంది కాబట్టి కాల్షియం ఎక్కువగా ఉన్న ఆహారం తీసుకోవటం వంటి చర్యల ద్వారా ఎముకల గట్టిదనాన్ని కాపాడుకోవచ్చు. సాధ్యమైనంత వరకు బరువైన పనులు చేయకపోవటమే మంచిది. చూపు సరిగా లేనప్పుడు వెంటనే కంటి వైద్యుణ్ణి కలిసి తగిన చికిత్స తీసుకోవాలి. ఈ జాగ్రత్తలు వృద్ధాప్యంలో తుంటి ఎముక విరగటాన్ని చాలా వరకు నివారిస్తాయి.
మలి వయసులో.